ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బిగ్గెస్ట్ నెక్లెస్ మేళా. అన్ని నెక్లెస్ల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 29 నుంచి డిసెంబర్ 7 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
భారత్ ఫ్యూచర్ సిటీ వేదికగా ఈ నెల 8, 9 తేదీల్లో నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనాలని ప్రధాని మోదీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. వికసిత్ భారత్ 2047 లక్ష్యాలకు అనుగుణంగా రాష్ట్రాన్ని 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక శక్తిగా నిలిపేందుకు తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్లు ప్రధానికి వివరించారు. మెట్రో విస్తరణ, ట్రిపుల్ ఆర్ ఉత్తర దక్షిణ భాగాలకు అనుమతి ఇవ్వాలని మోదీని కోరారు. గ్లోబల్ సమ్మిట్కు రావాలని కేంద్ర మంత్రులు, కాంగ్రెస్ అగ్రనేతలకు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం పలికారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ 2047 గ్లోబల్ సమ్మిట్కు ప్రముఖులను సీఎం రేవంత్ రెడ్డి బృందం ఆహ్వానించింది. పార్లమెంటు భవన్లోని పీఎం కార్యాలయంలో ప్రధాని మోదీతో సీఎం సమావేశమయ్యారు. ఈ నెల 8, 9 తేదీల్లో భారత్ ఫ్యూచర్ సిటీ వేదికగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి ప్రత్యేకంగా ముద్రించిన ఆహ్వాన పత్రికను మోదీకి రేవంత్ రెడ్డి అందించారు. కేంద్ర ప్రభుత్వం నిర్దేశించుకున్న వికసిత్ భారత్ 2047లో తెలంగాణ రాష్ట్రం కూడా భాగం కావాలని సంకల్పించుకుందని ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ఇందుకోసం తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్టు ముఖ్యమంత్రి వివరించారు. వికసిత్ భారత్ లక్ష్యాలను చేరుకునేలా 2047 నాటికి తెలంగాణను 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దేలా సమగ్రమైన ప్రణాళికలతో రోడ్ మ్యాప్ను రూపొందించినట్టు చెప్పారు. వివిధ రంగాల్లో నిష్ణాతులు, నిపుణులు సహా నీతి ఆయోగ్ సూచనలు తీసుకున్న తర్వాత దార్శనిక పత్రాన్ని రూపొందించినట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోదీకి వివరించారు. తెలంగాణ రైజింగ్ లక్ష్యాలను సాధించేలా కేంద్ర ప్రభుత్వం సహాయం అందించాలని ప్రధానమంత్రిని కోరారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశ విస్తరణకు అవసరమైన అనుమతులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. మెట్రో రైలును 162.5 కిలోమీటర్ల పొడవునా విస్తరించే ప్రతిపాదనలను కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే అందించినట్లు తెలిపారు. 43,848 వేల కోట్ల అంచనా వ్యయంతో మెట్రో విస్తరణకు సంకల్పించామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ వెంచర్ను చేపట్టేందుకు ఆమోదించాలని ప్రధానిని కోరారు. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగానికి కేంద్ర కేబినెట్ ఆమోదంతో పాటు ఆర్థికపరమైన అనుమతులు ఇవ్వాలన్నారు. అలాగే ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం నిర్మాణానికి కూడా అనుమతులు ఇవ్వాలని కోరారు. రీజనల్ రింగ్ రోడ్డు వెంట ప్రతిపాదనలో ఉన్న రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టును వీలైనంత తొందరగా చేపట్టాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ నుంచి అమరావతి మీదుగా మచిలీపట్నం పోర్టు వరకు 12 లేన్ల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే చేపట్టాలన్నారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు హైస్పీడ్ కారిడార్ను అభివృద్ధి చేసేందుకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం చేపట్టేలా కేంద్రం ప్రత్యేక చొరవ చూపాలని కోరారు. హైదరాబాద్ నుంచి శ్రీశైలం పుణ్యక్షేత్రానికి నిరంతరాయంగా రవాణా సదుపాయం ఉండేలా టైగర్ రిజర్వ్ మీదుగా మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు 4 వరుసల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ ప్రతిపాదనలను ఆమోదించాలని కోరుతూ ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి వినతిపత్రం అందించారు. కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అశ్విని వైష్ణవ్, మనోహర్ లాల్ ఖట్టర్తోనూ సీఎం రేవంత్ రెడ్డి బృందం సమావేశమైంది. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ కు రావాలని వారిని ప్రత్యేకంగా ఆహ్వానించారు. అనంతరం ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీకి కూడా ఆహ్వానం పలికారు. ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సహా కాంగ్రెస్ ఎంపీలు, ముఖ్యనేతలు ఉన్నారు.